బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు పట్టణ అధ్యక్షులు ఎర్రపోతు అర్జున్ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు మాట్లాడుతూ ఆయన రాజ్యాంగ నిర్మాతగా, కేంద్ర మంత్రిగా ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేస్తూ ఆ మహనీయుని దయ వలన దేశ ప్రజలు స్వేచ్ఛగా తమ అభిప్రాయాన్ని తెలియజేయగలుగుతున్నారని, ప్రజలందరూ ఆయన అడుగుజాడల్లో ముందుకు నడవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అంగడాల సతీషు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారతదేశానికి వారు చేసిన సేవలు, స్వతంత్ర భారతావనిలో స్వతంత్రం కోసం ఆయన చేసిన కృషి, భారతదేశ ప్రజల హక్కుల పరిరక్షణకై వారు రచించిన రాజ్యాంగం, అదేవిధంగా పేద బడుగు వర్గాలకి ఆయన చేసిన రక్షణ అన్నీ కూడా మనకి గుర్తుకొస్తాయి. అంబేద్కర్ గారు చిన్న వయసు నుండి కూడా అభ్యుదయ స్వభావంతో హిందూ మతం మీద అభిమానంతో ఉన్నారు. మతం మారడం అనేది ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవారు. అదేవిధంగా పాత రాజ్యాంగాన్ని రచించి విస్తృతమైన కోణంలో రచించి దేశ ప్రజలకి, ప్రభుత్వానికి ఉన్న స్వేచ్ఛని, హక్కుల్ని కాపాడడానికి ఆయన అటువంటి కృషి చేశారు. ఈరోజు ఏ అయితే రాజకీయ పార్టీలు ఉన్నాయో, రాజకీయ నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలవేసి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. కానీ ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని ఏ పార్టీ అయినా పాటించట్లా.
సమాజంలో అంటరానితనం కానీ, కుల వివక్ష కానీ, మరి వేడుకొని కొన్ని టైంలో కూడా మరి ఆ మహానుభావుడు ఉన్నత విద్యని అభ్యసించి అలాగే కేంద్రంలో కూడా వివిధమైనటువంటి మంత్రి పదవులు కూడా నిర్వహించడం అనేది మరి ఆయన యొక్క కృషికి, పట్టుదలకి మనం నిదర్శనంగా చెప్పుకోవచ్చు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి మనకు కూడా ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి మరి ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేయటం, ఆ కమిటీలో మిగతా సభ్యులు ఉన్నా కూడా అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించి రాజ్యాంగం యొక్క రూపకల్పనలో ఆయన ప్రముఖ పాత్ర వహించడం అనేది జరిగింది. మరి ఆయన రూపకల్పన చేసిన ఈ రాజ్యాంగం ప్రపంచంలో రెండే దేశాలు మరి ప్రజాస్వామ్యంగా అతిపెద్ద దేశాలు అమెరికా ఒకటి, మన భారతదేశం ఒకటి ఉండటం జరిగింది. అమెరికా యొక్క రాజ్యాంగం దృఢ రాజ్యాంగంగా మరి నిర్మించడం జరిగింది. అలాగే మన రాజ్యాంగాన్ని